నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. స్వర్ణ గ్రామసభలో పాల్గొన్న పీలేరు శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం పీలేరు మేజర్ పంచాయతీ గ్రామసభకి పీలేరు శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గ్రామసభకు విచ్చేసిన ప్రజలతో నేరుగా శాసనసభ్యులు కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడారు. గ్రామం స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చడమే ముఖ్య ఉద్దేశమని తెలిపారు. ఇల్లు, నీరు, రోడ్లు, కరెంట్, అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, మినీ గోకులం వంటి వాటి గురించి ప్రజలకు వివరించారు. ప్రజల సమస్యలు విన్న తర్వాత సమస్యలు వెంటనే పరిష్కరిస్తామని తెలిపారు.
పీలేరు బాగుంటే మనం బాగుంటాం. పీలేరు శుభ్రంగా ఉంటే మనకు గౌరవం. అన్న ముఖ్యమంత్రి ఉండేటప్పుడు కానీ, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఉండేటప్పుడు కానీ వీలైనంత వరకు మేము చేయటం జరిగింది. రోడ్లు కానీ, సిమెంట్ రోడ్లు, కాలువలు మనం అంతా చేయటం జరిగింది. ఈ రోజు గ్రామ సభ ఉద్దేశం ఏమంటే ప్రజలకు తెలపాలా. ఎమ్మెల్యే ఇంట్లోనో పంచాయతీ సర్పంచ్నో మా ఇంట్లో కూర్చొని వర్కులు రాసేసి ఏ ఊరు ఎప్పుడైతే డబ్బులు ఒక దగ్గర దగ్గర 1.5-2 కోట్ల రూపాయలు డబ్బు మనము ప్రజల డబ్బు మనము వాడేసామో, ఇప్పుడు పంచాయతీలు ఏమి చేయాలన్నప్పుడు డబ్బు లేదు. ఈ వాటర్ ప్లాంట్ మెయింటెనెన్స్ కు 1,00,000 రూపాయలు మనం ఇవ్వటం జరిగింది ఈఓ గారికి, ఆ ఫిల్టర్లు కొనేదానికి. అంటే పీలేరు గ్రామ పంచాయతీలో 1,00,000 రూపాయలు బలవంతం చేశారు. మేము ఆర్ఓని పట్టుకొని రావాలా, బలవంతం చేయలేము, 500 ఫైన్ వేస్తారు, లోన్ ఇయ్యరు, ఇవన్నీ ఒప్పుకోవద్దండి. ఇంకా మీకు మేము వచ్చినప్పుడు మమ్మల్ని చూడాలా, మాతో మాట్లాడాలా, మాతో మాట్లాడాలా. మీకు అభిమానంగా మీరు వస్తే రాండి తల్లి. మీరు ఎవరు సీసీలు బలవంతం చేసినా మీరు రావద్దండి. మీకు పని ఉంటే రాండి, ప్రజలకు సంబంధించిన పని ఉంటే రాండి, రోడ్డు కావాలంటే రాండి, కాలువ కావాలంటే రాండి. గవర్నమెంట్ ప్రోగ్రామ్ అంటే ఏమైపోయిందంటే తమాషా అయిపోయింది. మిమ్మల్ని బలవంతం చేసేది, బస్సులు ఎక్కించేది. పంచాయతీరాజ్ మినిస్టర్ కాబట్టి నేను కూడా పీలేరుకు రావాలన్న ఉద్దేశంతో నేను రావటం జరిగింది. దయచేసి గవర్నమెంట్ ప్రోగ్రామ్ అంటే మహిళలు వచ్చేదే కాదు. ఏమైపోయిందంటే డ్వాక్రా మహిళలు పిలుచుకొని వచ్చి ప్రోగ్రామ్ జరిపేసేది, తప్పట్లు కొట్టించుకుంటే వెళ్ళిపోయేది. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఇది ఒక పద్ధతి అయిపోయింది. డ్వాక్రా మహిళలే కాదు కదా ఓటర్లో, మగవాళ్ళు కూడా భాగస్వామ్యం కావాలి అన్నింటిలో. మీరు మగవాళ్ళు ఎందుకు తక్కువ వచ్చినారు? Party programme.